హాయ్ అన్న అందరికీ, welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానన్న. ముందుగా మార్కాపురం జిల్లా రాచర్ల మండలం ఆకవీడు గ్రామంలో ఈ రోజున జాతీయ స్థాయి సీనియర్స్ విభాగానికి పోటీలు అయితే నిర్వహించారన్న. ఆ యొక్క నిర్వహించిన పోటీలకు వచ్చిన జత అన్న ఈ జత. ఈ యొక్క జత చిరునామా వచ్చేసి MVSR BULLS, Marthala Venkata Subbareddy గారు, రంగసాయపల్లె గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. సీనియర్స్ విభాగం గిత్తలన్న. ఈరోజు జరగబోయే సీనియర్ విభాగానికి పోటీలకు అయితే రావడం జరిగిందన్న. చూడండి ఒకసారి. భీముడు, దేవరన్న. ఈ యొక్క గిత్తల పేర్లు వచ్చేసి భీముడు, దేవరన్న. రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి, మైల గిత్త వచ్చేసి దేవరన్న. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి భీముడన్న. ఈ యొక్క సీనియర్ విభాగాన్ని పోటీలకు వచ్చినటువంటి జతన్న. ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతులను అయితే కైవసం చేసుకునేటువంటి గిత్తలు అన్న ఈ గిత్తలు. చూడండి అన్న ఒకసారి. చిన్న దేవర, భీముడన్న ఈ యొక్క గిత్తల పేర్లు వచ్చేసి. ఈరోజు జరగబోయే ఆకవీడు గ్రామానికి అయితే రావడం జరిగిందన్న. ఈ యొక్క పోటీల్లో ఈ యొక్క గిత్తలు ఏ బహుమతిని అయితే కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. చూడండి అన్న ఒకసారి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని ఉంటే చేసుకోండి అన్న. Thank you అన్న.